ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, మరుగులు మొరగులు మరీకలేవు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, మరుగులు మొరగులు మరీకలేవు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి. వేదోద్ధరణుడు విశ్వరక్షకుడు ఆదిమూర్తి శ్రీ అచ్యుతుడు. వేదోద్ధరణుడు విశ్వరక్షకుడు ఆదిమూర్తి శ్రీ అచ్యుతుడు. శోధించి కొలిచితి సుముఖుడై మమ్మేలే, శోధించి కొలిచితి సుముఖుడై మమ్మేలే, ఈ దశ మా పాల ఇతడే కలడు. శోధించి కొలిచితి సుముఖుడై మమ్మేలే, ఈ దశ మా పాల ఇతడే కలడు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, మరుగులు మొరగులు మరీకలేవు. పరమ పురుషుడా పన్నివారకుడు హరిశాంతుడు నారాయణుడు. పరమ పురుషుడా పన్నివారకుడు హరిశాంతుడు నారాయణుడు. శరణంటి మీతని చేకొని కాచెను, శరణంటి మీతని చేకొని కాచెను, తర్వాతి పనుల తప్పడితడు. శరణంటి మీతని చేకొని కాచెను, తర్వాతి పనుల తప్పడితడు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, మరుగులు మొరగులు మరీకలేవు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి. హృదయాంతరంగుడు ఈశ్వరేశ్వరుడు ఇదివో శ్రీ వెంకటేశ్వరుడు. హృదయాంతరంగుడు ఈశ్వరేశ్వరుడు ఇదివో శ్రీ వెంకటేశ్వరుడు. వెతికి తిమితడు విడువడు మమ్మిక, వెతికి తిమితడు విడువడు మమ్మిక, తుదకును మొదలకు దొరకినవాడు. వెదకి తిమితడు విడువడు మమ్మిక, తుదకును మొదలికి దొరకినవాడు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి.
ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, మరగులు మొరగులు మరీకలేవో. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి, మరగులు మొరగులు మరీకలేవు. ఎరిగితి నమ్మితి ఇతడు దయానిధి.